పని అక్కడ పోలీసు వారి డ్యూటీ కాదు అది కానీ ఆ పడిపోయిన ఆ బాడీలకు రెస్పిరేషన్ ఎట్లు ఇస్తున్నారు చూసారు కదా మూత్రం మూత పెట్టి పోలీసు వాళ్ళ కానీ ఒక వ్యక్తి అక్కడ జీవితం పడిపోయారు తీసుకునే ఆ ఆ యొక్క రెస్పిరేటరీ సిస్టమ్ అయినట్లు అందించారు కాబట్టి అందులో ఒక బాబు ఇవాళ మన కోసం అవకాశం సో మై ఫ్రెండ్స్ దయచేసి నేను ఈ పత్రికా ముఖంగా మీడియా ముఖంగా నేను మన వాళ్ళకి చెప్పేది ఏంటిదంటే ఒక గొప్ప సందేశాత్మకమైనటువంటి సినిమాలను మనం ప్రోత్సహించం సందేశాత్మకమైన సినిమాలు చాలా ఉన్నాయి వచ్చేద్దాం కానీ మనం ఏ పని చేసినా కూడా సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని సొంత లాభం కొంత మానుకో సొంత లాభం కొంత మానుకో పొరుగు వారి కోసం పాటపడవని అని చెప్పిన కవు అది చదువుకోండి నేర్చుకో సబ్జెక్ట్ నేర్చుకో నువ్వు గొప్పగా నీకు హావభావాలు ప్రకటించడం రాదు నటించడం రాదు సరిపోయిన మనిషి గురించి చెప్పడం నీకు అంతకంటే రాదు నువ్వు ఎట్లా నాకు అర్థం కాదు చెప్పు నువ్వు చెప్తున్నావు అదే ఇది నాకు పైసలు రాలేదు నా సినిమా డుమా అన్నది ఇద్దరు మొత్తం పోయింది ఆ పైసలు రాని ప్రస్టేషన్ అని నీ దగ్గర కనబడుతుంది కానీ నువ్వు ప్రజల కోసం సర్వీస్ చేసే ఏదైతే చితికిపోయిన ఫ్యామిలీ గురించి నువ్వు ఆలోచించే యొక్క ఆ యొక్క ఫీలింగ్స్ నీ ముఖంలో మాకు అనిపిస్తుంది కాబట్టి ముందు నటన నేర్చుకో ఇదైనా నటించు ఫస్ట్ ఇట్లా ఇట్లాంటి ఎవడు చేయైనా దురదర్శన కాడ ఎక్కడైనా కోక్కోడానికి వెళ్ళిపోతుంది చెయ్యి పెద్ద విషయం ఏం కాదు అది అప్రయత్నంగా పోతుంది నాకు ఇక్కడ తల్లలో దురదేదాన్ని నేనేం దానికోసం పెద్ద యాక్షన్ నేర్చుకోకర్లేదు లేకపోతే ప్రతిభ చూపియకర్లేదు ఆటోమేటిక్ పోతే కో చెమట పడతాను తుడుచుకుంటా ఈ చిన్న చిన్న విషయాలు నువ్వు మహానటుడు చెప్పి కానీ నువ్వు మా డిపార్ట్మెంట్ మీద వ్యక్తిగతంగా పోలీస్ అధికారులు పోలీస్ అధికారులు నాకు చెప్పలేదు నా నువ్వు పిలవలేదు నేను చెప్తే వెళ్ళిపోయేటువంటి ఎందుకు చెప్తారు నీకు నువ్వు తీసుకువా నువ్వు మామూలు యు ఆర్ ఎ కామన్ సిటిజన్ నీకు సిటిజన్షిప్ ఇక్కడ ఉందో లేదో ఇప్పుడు తెలియదు నీ ఆధార్ కార్డు ఎక్కడ ఉందో మాకు తెలియదు ఆంధ్రాలో ఉందా తెలంగాణలో ముందు అది డిక్లేర్ చేయాలి ఏ ఏంటి ఈ వ్యవస్థ ఏంది నువ్వు చేసే కథ ఏంది మా యొక్క అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి అక్కడ బ్రహ్మాండమైనటువంటి పైసలు ప్రజల పైసలతో చర్చలు నడుస్తున్నాయి నీ రామాయణమేరా ఏదో బాబు నాది నీది ఏంటిది ఇక్కడ గంట సమయం వాల్యువల్ టైం ఒక నిమిషానికి రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అయితే గంట సమయం మా మార్చేది ఏమంటావు అసలు నీ గురించి మేమెందుకు ఇక్కడ బాధపడాలి పిచ్చి పిచ్చిగా ఈ తెలంగాణ సమాజం చాలా మంచిది సౌమ్యులు ఎవరినైనా ఆదరిస్తారు కాబట్టి మీరు ఇంకా ఇక్కడ నాటకాలు చెప్తా కాబట్టి నేను ఒక మంచి సందేశాన్ని ఒక సున్నితంగా మిమ్మల్ని హెచ్చరించడం కోసమే నేను ఇక్కడ వచ్చిన మా యొక్క కుటుంబాలు లక్ష ముప్పై వేల మంది పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ఒకసారి అడ్డం జరిగితే ఏం జరుగుతుంది మీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నా పోలీసు వారి మీద నోరు బారేసుకోవడం బండి మా ఇన్వెస్టిగేషన్ చక్కగా లేదు మేము సరి అయిన సెక్షన్లు పెట్టలేదు ఏ ప్లాట్ఫామ్ నువ్వు చక్కగా పో చట్టం దగ్గర పో వీళ్ళు సరి అయినటువంటి నా మీద అభియోగాలు పెట్టలేదు కాబట్టి దాన్ని రద్దు చేయించుకో రద్దు చేయించుకున్న తర్వాత నీకు ఇంకా బాగా కసి కోపం ఉంటే వారి మీద డిఫెమేషన్ కానీ అటలీ పోలీస్ అధికారులు జోలికి వస్తే మాత్రం ఇందాక నేను చెప్పినట్టు కట్ రీల్స్ కట్ అవుతాయి సీదా చెప్తున్నా రీల్స్ కట్ అయితే ఇన్ని రోజులు మేము వేచి చూసినాం ఇంకా కొంతమందికి చెప్తున్నా నేను పోలీస్ ఆఫీసర్లను లంచు వాడి కూడా రీల్స్ కట్ కేర్ఫుల్ ఇన్ ఫ్యూచర్ చట్టం ఏదైతే పోలీస్ ఆఫీసర్ చేస్తాడో ఆ చట్టంలో ఎటువంటి నొప్పి కలిగిన నీకు చాలా ఏజెన్సీస్ ఉన్నాయి వేదికలు ఉన్నాయి మీరు ఆ ప్రదేశాలలో పోయి ఈ పోలీసు మీద యాక్షన్ తీసుకుంటారని చెప్పచ్చు కానీ అంత పని చేసి దగ్గర దగ్గర పదివేల మంది క్రౌడ్ ఉన్నది యాభై మంది కూడా లేరు అక్కడ ఆఫీసర్స్ మొత్తం నీకు పోలీసులతో వచ్చి నీకు అక్కడ పనిచేస్తున్న తర్వాత కూడా నువ్వు పోలీసుల్ని కించపరిచినట్టు మాట్లాడుతున్నావా అంటే నువ్వు ఏమన్నా నీకు ధమాక్ ఉండి మాట్లాడుతున్నావా ధమాక్ లేక మాట్లాడుతున్నావా లేకపోతే సామాజిక స్పృహం ద్వారా చట్టం చదువుకున్నావా ప్రతి ఒక్క పౌరుని బాధ్యత రాజ్యాంగం గురించి తెలుసుకోవటం చట్టం గురించి తెలుసుకోవటం చిన్న చిన్న విషయాలు కూడా మీరు ముందేసుకుని ఎవరిని చేద్దాం అనుకుంటున్నారు ఎలా అనుకుంటున్నారు దిస్ ఈజ్ నాట్ ది వే నువ్వు ఎవరినో బదనాం చేసి బయటపడాలి అనుకునేది తప్పు నువ్వు చేసింది తప్ప రైట్ అనేది కూడా నేను చెప్పాను ఎందుకంటే నీ విజ్ఞప్తి వదిలేస్తా నీ నీ దగ్గర ఉన్న చట్టాన్ని నడిపించే న్యాయవాదులు మీ దగ్గర ఉన్నారో వారు చెప్తారు అంతేకాని కోర్టు ఏం చెప్పింది కోర్టు విషయాన్ని మాట్లాడకూడదు కానీ ఏం చెప్పింది కోర్టు కేసు తీసేసిందా తీసేసిందా తీసేస్తే మరి మంచిగా హ్యాపీగా తెలియదు తీసేసి నాకు నువ్వు ముద్దాయి నీకు రెగ్యులర్ పేరు కూడా కాదు రెగ్యులర్ పేరు కూడా కాదు ఇంటర్ పేర్ నువ్వు దాన్ని చూసుకొని నాకు అంతా స్వెచ్ఛ వచ్చేసి అనుకోవద్దు యువర్ అండర్ ది క్లచెస్ ఆఫ్ లా చట్టాన్ని నువ్వు ఖచ్చితంగా పాటించవలసినదే చట్టాన్ని పాటించకపోతే జైలు మూసల వెనుక ఉండాల్సిందే అది చట్టం మీ ఎవరు మీరు మాకు చుట్టమా మీరన్నా మాకు శత్రువా మీరన్నా మాకు లేకపోతే పారోడా పగోడా ఏమున్నది మీతో కాబట్టి మీ అనుభవం మీకు ఇరవై రెండు సంవత్సరాల అనుభవం ముప్పై ఏడు అనుభవం మాకు అవసరం లేదు కానీ మీరు చట్టాన్ని మాత్రం ఖచ్చితంగా గౌరవించాల్సిందే మీరేం కేసు అండి ఇట్లాంటి కేసులు ప్రతిరోజు ప్రతిరోజు పదుల సంఖ్యలో రిపోర్ట్ అయితే పదుల సంఖ్యలో రిపోర్ట్ అయితే ఆర్ వన్ ఆఫ్ ది అపీ ఇట్లాంటి కేసులు నువ్వు ఒక నేరస్తువి మాత్రమే మరి చట్టం గురించి రకరకాల ఇస్ట్రేషన్స్ ఇస్తా ఉన్నారు ఏదున్నా కూడా పేపర్ మీద ఏదైతే ఉన్నదో గదే పేపర్ మీద లేని దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు నిన్న నువ్వు పదే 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 నాకు ఆ కుటుంబం మీద బాధ్యత ఉన్నది ఇది ఉంది అది ఉంది పైసలు పెట్టి ఎంతమంది అనుకుంటావు నువ్వు ఉన్నదే లీజు జాగాలో ఉన్నావు నువ్వు ఉన్నదే లీజు జాగలో ఉన్నావు జూబ్లీలా భూమి రానంటే ఎంత ఎంతైతే రూపాయి రెండు పదివేలు వస్తుందా ఎవరో రాజకీయ నాయకుడు ఇక్కడ మీ ఇండస్ట్రీ డెవలప్ కావాలని చెప్పి మీకోసం ఒక సవలత్ కనిపించింది వాపును చూసి వాపును చూసి బలవని పొగిపోదు మీకు అంత వాపే ఎప్పుడు పోతుందో ఆ గాడకు పోతుంది పబ్లిక్ తీసి పడేస్తారు ఆల్రెడీ సగం తీసేసింది మిగిలినది కూడా పోతుంది దయచేసి మా యొక్క మా కుటుంబాల నుంచి ప్రతినిధిగా నేను మాట్లాడుతున్నా పోలీసు వారిని కించపరిచేలాగా కానీ అవమానించేలాగా కానీ లేకపోతే బెదిరించేలాగా కానీ ఎవరైనా ప్రవర్తన చేస్తే మాత్రం అది మీ పొంద మీరే దొరుకుతున్నట్టు అయితుంది ఈసారి నుంచి ఉపేక్షించేది లేదు చట్టపరంగా ముంగడిపోతాం న్యాయపరంగా ముంగడిపోతాం ప్రజలలో కూడా తీసుకుపోయి మీ బట్టలు తీసు పబ్లిక్లో కూడా పోయి ఊరు ఊరికి మీటింగ్లు పెట్టి బటన్స్ బీకే థ్యాంక్ యూ వెరీ మచ్